హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజైతే బాదాం, జీడిపప్పు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు పువ్వులు, ఇంకా అంజీర్, జీడిపప్పు, బాదం ఇవన్నీ నానబెట్టాలి. నైట్లో నానబెట్టేసినాక ఇంకా కిస్మిస్ కూడా, కిస్మిస్లు అయితే అయిపోయినాయి. ఇవన్నీ నానబెట్టాలి. ఒక గిన్నెలో నానబెట్టేసి పొద్దున ఆ నీళ్ళు తీసేయాలి.
ఆ,
ఒట్టి గింజలు మిక్సీల జార్లో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాలి.
ఎవరు
మిక్సీ పట్టినాక మనకు పాలు ఉంటాయి కదా, మనం సరిపడా పాలు పోసుకోవాలి.
డ్యూటీలో ఉన్నాను. నిర్మల్లో ఉన్నాను.
పాలు పోసుకొని రోజు తాగాలి. నరాల బలహీనం ఉంటుంది కదా, నరాల బలహీనతకి 30 రోజులు తాగితే చాలా బలంగా ఉంటారు.
హాస్పిటల్.
ఇగో ఇట్లా పాలు పోసుకోవాలి మిక్సీ జార్లో.
కదా.
మీకు ఎంత సరిపడా కావాలి, ఇద్దరికి కావాలా ఒక్కొక్కరికి కావాలా, అలా మీరు ఈ మిక్సీ జార్లో ఇట్లా కలుపుకోవాలి.
ఓకే.
జ్యూస్ని కలుపుకొని రోజు పొద్దున తాగండి.
ఒక పని చేయి, మీ బావగారు చూడు.
దీంతో ఆకలి కూడా కాదు, షుగర్ ఉన్నోళ్ళు కూడా తాగొచ్చు ఫ్రెండ్స్.
మీ బావగారు మీ చెల్లె ఉంది కదా, ఇక్కడనే పక్కనే.
అయితే ఇవన్నీ మీకు చూపించడానికి నేను ఇవన్నీ మీకు చూపించాలని చూపిస్తున్నాను.
అక్క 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 ట్రీట్మెంట్ అయిపోతుంది, ఫ్రీ అవుతుంది, మెడిసిన్ ఫ్రీ అవుతుంది.
ఇవన్నీ నానబెట్టాలి. నానబెట్టేసి పొద్దున మిక్సీ పట్టి బ్రష్ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయినాక కూడా మనం జ్యూస్ తీసుకోవాలి.
మీ అక్కని అడిగిరా, పోలీసులో ఫ్రెండ్ ఉంది అడుగు. వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ని చూపెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకో వస్తుంది.
నరాల బలహీనతకు చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, మీరు తాగైతే చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి.
ఓకే.
ఇంకా చూడండి, ఇంకా మా వారికి బాగా నరాల బలహీనత ఉంది అంటే ఆయనకు రోజు పోస్తున్నాను.
అవి గోళీ కంటిన్యూ వాడు అవి. ఉమ్, ఆ, ఉమ్.
చాలా హెల్తీగా ఉన్నారు ఆయన అయితే. ఇగో ఫ్రెండ్స్
ఇప్పుడు
చూడండి, ఇవన్నీ తెచ్చుకొని చిన్న ఒక్కొక్క ప్యాకెట్ తెచ్చుకున్నా, 100 గ్రాములు తెచ్చుకున్నా మీకు కొంచెం ఇగో ఇన్ని నానబెట్టుకున్నా సరిపోతాయి.
నీకెందుకురా, మీ చెల్లెకు మీ అక్కకు అడుగు, మా అక్క చెప్తుంది ఎవరు కాబట్టి చేస్తున్నారా. అయ్యో మరి రా.
మళ్ళీ జ్యూస్ చేసుకోవాలి. అందులో పాలు పోసుకొని తాగండి.
ఇప్పుడు వాళ్ళ సపరేట్ ఉంటాడు.
ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళకి, మీకు ఎంత కావాలంటే అంత నానబెట్టుకొని తాగాలి.
మీ మొన్న కలిసింది నాకు ఫిఫ్త్ ఫ్లోర్ కాడ. నాకు మొన్న కలిసిండు, ఏముందా ఒక్కడే ఉన్నా, ఒక్కడే వంట చేసుకుంటున్నా, ఏముంది కూర్చోడు అని చెప్తున్నాడు మొన్న.
చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటారు. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అరే
జ్యూస్ తాగి చూడండి, మీకు నచ్చితేనే తాగండి.
అవరా మొన్న నీకు మొన్న బందోబస్తులో ఉన్నాను అంటే ఏడ చర్చి చూడు.
ఒక 10 రోజులు తాగితే మీకే అర్థమవుతుంది ఏందనేది.
ఆ చర్చి కాడ గుర్తుపట్టాడు నాకు. ఏంది మరి ఏడ ఉంటావు చేస్తావు అంటే, ఏం లేదు ఒక్కడే ఉంటున్నా, ఒక్కడే వంట చేసుకుంటున్నా, ఏమైనా అంటున్నాడు మొన్న.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వారికి నాకు ఇద్దరికి చేశాను ఈ జ్యూస్.
సరే సరే.
అదే మీ నాన్నకు.
ఎలా ఉంది శివ జ్యూస్? బాగుందా?
సూపర్ ఉంది, సూపర్.
ఇప్పుడు నీకు నరాల బలహీనత ఉండే కదా, ఇప్పుడు యాక్టివ్ కనిపిస్తుంది కదా?
చాలా యాక్టివ్ కనబడుతున్నా. ఇలాంటి జ్యూసు మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. కానీ సూపర్ను మా అర్ధంగి గారు, మీరు నాకు చాలా హెల్ప్ చేస్తారు. Thank you so much. అందరు తాగండి, భారత మంచిగా మాట్లాడండి.
అదే ఉల్టా ఉల్టా. Okay, juice super.
hello Friends, కాజు, బదాం, కిస్మిస్, అంజీరు అన్నీ పెట్టేసి మా ఆవిడ గారు చాలా బ్రహ్మాండం ఉంది.
చెప్పేసానే, అన్నీ చెప్పేసాను. అందరు తాగండి, ఇప్పుడు మేము కూడా తాగుతున్నాం.
ఇది బలానికి, నరాలకు చాలా హీనంగా బాగుంటుంది.
ఓకే.
తాగండి, సూపర్ ఉంది. ఓకే, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, జీవితం ముందు పోవాలి. Okay, thank you.